ధర్మ సూక్ష్మం అనుభవం. ధర్మం వేరు, ధర్మ సూక్ష్మం వేరు. ధర్మం వ్యక్తమైతే ధర్మ సూక్ష్మం అవ్యక్త రూపం, అది అనుభవ రూపమే. జ్ఞానం వేరు, అనుభవం వేరు. జ్ఞానం ద్వారా ధర్మం తెలియవచ్చు కానీ ధర్మ సూక్ష్మం మాత్రం అనుభవం ద్వారానే తెలియబడుతుంది. ధర్మమంతా వ్యవహార సంబంధం, అనుభవం ఆత్మ సంబంధం. అనుభవానికి దారితీయని ధర్మాచరణ నిరర్ధకం. అనుభవానికి ధర్మ సూక్ష్మానికి భేదం లేదు. అందుకే అనుభవం లేని ధర్మాచరణ పరులకు ధర్మ సూక్ష్మం తెలియరాదు. అనుభవం అన్నా ధర్మ సూక్ష్మం అన్నా ఆత్మజ్ఞానం అన్నా ఒకటే, ఉన్నదొకటే, అదే అనుభవం. సర్వం శ్రీ సద్గురార్పణమస్తు. జై గురుదత్త.